ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ offer flat twenty percent V A December పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు.
ఒకటేంటంటేనండి, నైంటీస్లో మిమ్మల్ని చూసిన ఆ మొహం కళ ఒక్క నిజం, ఇది ముఖస్థుతికి చెప్పట్లేదు, అసలు తగ్గలేదు, పైపెచ్చు కొంచెం పెరిగింది.
యాహ్! అచ్చచ్చో!
ఒక ఒక స్థిమితమైన ఒక ఎక్స్ప్రెషన్తో అంత అందంగా కనిపిస్తున్నారు మీరు.
Thank you అమ్మా. Thank you so much.
So what is your beauty secret చెప్పండి దివ్యవాణి గారు.
నిజం చెప్పనా?
నిజం చెప్పండి,
నేనెప్పుడు కల్ కలరింగ్స్ ఉన్నది లేనట్టు చెప్పను.
నేను జెన్యున్గా అడుగుతున్నాను ఇన్ఫ్యాక్ట్.
యాహ్! మా అమ్మగారు నేర్పించినటువంటి పద్ధతులు. యాహ్! నాకు ఇప్పటికీ నేను బ్యూటీ పార్లర్స్ వెళ్ళను. చాలా రేర్ అనమాట. అండ్ బయట ఫుడ్‌లు తినను. అండ్ ఇంట్లో కూడా ఇప్పుడు ఏవేవో అవి ఇవి అంటారు. ఏమీ ఉండదు. సింపుల్‌గా ఇంట్లో ఏది ఉందంటే అది. టైంకి ఏది దొరికితే అది. దేవుడు నాకు ఇది ఇచ్చాడు. Thank you. ఇది లేని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు అని చెప్పని. ఇక ఇప్పుడు రెండు ప్రాజెక్ట్స్ మళ్ళీ చేయబోతున్నాను కాబట్టి ఇక మళ్ళీ మమ్మీ డైట్‌ని ఫాలో అవ్వాలన్నాను. ప్రెజెంట్ అయితే ఏది దొరికితే అదే నాది.
అంతేనా?
సింపుల్ అండి.
మిమ్మల్ని తెర మీద చూడడానికి అందరం ఆరాటపడుతున్నాం.
యాహ్!
ఎందుకంటే నైంటీస్లో లాస్ట్ ఫిలిం మీరు దాదాపు చాలా ఏళ్ళయింది మీరు చేసి.
లేదండి. నేను అంటే నాకంటూ నా టాలెంట్‌కి తగ్గట్టు బ్రేక్ నాకు ఇంకా రాలేదు. అండ్ మహానటిలో చేశాను సావిత్రి మదర్‌గా గానీ అసలు దివ్యవాణి క్యారెక్టర్ అది కాదు.
అస్సలు కాదు.
యాహ్! కేవలం అశ్విని దత్ గారు నా నా మా కాల్ చేసి సావిత్రికి ఆ సింప్టమ్స్ రౌండ్ ఫేస్ అది బావుంటది. సావిత్రి మదర్ అంటే మీరే చేయాలన్న నాగేశ్విన్ గారు అడిగారండి అనంటే అక్కడ నేను సావిత్రి గారి మదరు అదొక్కటే చూశాను. సరే చేద్దామని చేశాను. దాని తర్వాత నేను సీరియల్స్ చేశాను. మంచిగా.
Serials of course, yes, yeah.
yeah! నా పేరు మీనాక్షి అవి చేశాను. తర్వాత ఏటీఎం చేశాను. ఆహ్, వెబ్ సిరీస్. దాని తర్వాత పంచతంత్రం చేశాను. సో, నాకు అనుకున్న విధంగా బ్రేక్ నా టాలెంట్‌కి తగినట్టు రాలేదు. సాటిస్ఫాక్షన్ లేదు.
ఇప్పుడు మంచి ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్స్ రాబోతున్నాయా మీవి? ఎలా?
అంటే ఆహ్, ఫ్రాంక్‌గా ఏంటంటే అంటే రాబోతున్నాయి అనే దానికి తగిన నెట్‌వర్క్ నా దగ్గర లేదు. నౌ ఎ డేస్ మాకంటే అప్పట్లో ఆహ్, ఉమామహేశ్వరరావు గారు, మన రామారావు గారు వీళ్ళు మనకి డేట్స్ చూసేవాళ్ళు.
అవును.
ఆ విధానం వేరు. నవ్వే ట్రెండ్ ఏంటంటే ఆహ్, కొంచెం మన పద్ధతులకి, నా అభిప్రాయాలకి, నా కట్టుబాట్లకి ఆహ్, పొసిగే విధంగా లేదు. ఇప్పుడు డేట్స్ చూసి. ఇప్పుడంతా ఏముందండి ఒక టీమ్ అంటే అప్పట్లో అంటే డైరెక్టర్‌ది, హీరోది, ప్రొడ్యూసర్‌ది ఉండేది. ఇప్పుడేంటంటే ట్రెండ్ మారిపోయింది. సో, ఈ నేటివిటీకి తగ్గట్టుగా కరెక్ట్‌గా పర్సన్ నన్ను హైప్ చేయటానికి, నా డేట్స్ చూడటానికి ఆహ్, కరెక్ట్ నాకు కుదరలేదు. సో, నాకు నేను పోయి చెప్పుకోలేను.
Right right right.
<chuckles> So, ఆ బ్రేక్ పడేయడానికి ముందుగానే మా ఓన్‌దే నేను మన బ్యానరే స్టార్ట్ చేయాలని I'm praying God అండి.
Oh, may God fulfil all that this beautiful season ఇప్పుడు.
So thank you. Thank you. Thank you.
So Divyavani గారు, నైంటీస్లో నైంటీ వన్ నైంటీ టూ ఆ టైంలో మీరు ఒక హవా, ఒక వెలుగు వెలిగారు కదా. అంత సక్సెస్ని ఆ రోజుల్లో ఎలా హ్యాండిల్ చేశారు మీరు?
అంటే నాకస్సలు ఏమీ తెలీదండి. ఇప్పటికి కూడా షోకేస్‌లో బొమ్మ ఎలా ఉంటదో అలా అయిపోయింది నా జీవితం. అంతా మా అమ్మగారే. మా అక్కయ్య, మా అన్నయ్య. వాళ్ళు ముగ్గురు లేనిది సినిమా ఇండస్ట్రీలో నేను లేను. నాదేంటంటే పొద్దున్నే నిద్ర లేవటం, మంచిగా డైట్ ఫాలో అవ్వటం. ఆహ్, ఆనంద్ మాస్టర్ గారని భానుప్రియ గారికి మాకు ఒకటే మాస్టర్ గారు డ్యాన్స్ క్లాస్ అయిపోవటం. అసలు సినిమా ఇండస్ట్రీకి కూడా నన్ను ఎక్కడ ఒక ఎలా ఒక ఆఫీస్కి కూడా మా మమ్మీ వాళ్ళు నన్ను వెళ్ళనివ్వలేదు. I'm so lucky in that.
హ్మ్.
మొన్న కూడా మన వంశీ గారు ఉన్నారు కదా, పెద్ద వంశీ గారు, యా ఆయనని కలిసాం యాక్చువల్లీ.
అవును. నాకు చాలా క్లోజ్ సార్.
అవునా, మీరు అడగండి, ఆయన ఒకే మాట అన్నారు అనమాట, ఈ అమ్మాయి అసలు ఒక సినిమా గడపెక్కిందండి, ఈ అమ్మాయి ఒక్క కంపెనీకి వెళ్ళి నాకు ఈ అవకాశం కావాలని అడిగిందా, ఈ అమ్మాయి ఎవరో ఎవరికి తెలియదు, వీళ్ళ అమ్మగారు వీళ్ళ సిస్టర్ వచ్చేవాళ్ళు అంటే అంత ప్రేమగా నన్ను దాచిపెట్టుకుని తీసుకొచ్చారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో యా ఏ కంపెనీకి నేను వెళ్ళి నాకు ఈ క్యారెక్టర్ కావాలండి అని నేను ఎప్పుడూ కష్టపడలేదు.
అమ్మ వాళ్ళు. హ్మ్. ప్రొటెక్ట్ చేసి.
అలా అమ్మ తీసుకురావటం.
ఎలా స్పాట్ అయ్యారు మీరసలు? అంటే ఎలా గుర్తించబడ్డారు?
అంటే
దివ్యవాణి, శ్రీవాణి అని ఒక అందమైన అమ్మాయి ఉంది అని.
Ushavani, my yeah my original name is Ushavani.
Ushavani. Ushavani.
Yeah
మరి ఉషావాణి దివ్యవాణిగా మార్చుకున్నారు. ఉషావాణి బావుంది కదా పేరు.
ఉషావాణి అంటే మమ్మీ, మా సిస్టర్ పేరు బేబీ రాణి.
హ్మ్.
సో అలా ఉషావాణి, బేబీ రాణి, అలా రాణి వాణిలని మమ్మీ ముద్దుగా పెట్టుకున్నారు.
హ్మ్.
అంటే మా సిస్టర్ తను ఇండస్ట్రీ మీద ఇష్టంతో వచ్చారు, మనము తేబడ్డాము,
హ్మ్. హుహు. మీరు తేబడ్డారు అది.
మనముగా రాలేదు, అసలు మనకు తెలీదు.
హ్మ్.
కానీ దేవుడు బాడీలో టాలెంట్, ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. మనం పుట్టంగానే కూడా దానిలో మనం వర్క్ చేస్తున్నప్పుడు మనకు అలుపు సొలుపు ఉండదు.
<coughs>
సో కొంతమందికి వంటలు, కొంతమందికి ఇంకా సంథింగ్ సంథింగ్. అలానే నాలో పుట్టినప్పుడే, ఎందుకంటే నా ఎయిత్ నైన్త్ స్టాండ్లోనూ టెన్త్ అనుకుంటా, ఎస్ టెన్త్ స్టాండ్లో మేము ఒక స్కూల్లో స్టేజీ జస్ట్ చేస్తారు కదా ప్రోగ్రామ్, అది మా కాన్వెంట్లో నేను మండోదరి మహిళా మండలాన్ని ఒకటి చేశాను.
ఓహో! అప్పుడే.
యా టెన్త్లో నేను దానికి మండోదరి అనమాట.
హ్మ్.
నేనే మెయిన్ టీచర్ లాగా, మా టీచర్స్ టీచర్ క్యారెక్టర్ అంటే ఎంత ఇన్వాల్వ్ అయిపోయి చేశానంటే, మా అక్కడున్న చిన్నది, మాది చిన్నది కాన్వెంట్ తెనాలిలో, మా అందరూ అలా మా మాస్టర్స్ అందరూ అలా చూస్తున్నారు నా నటన్ని.
<coughs> హ్మ్.
సో అప్పుడే అది నా బాడీలో ఉందన్నమాట. సో తెలియకుండా రావటం, ఇండస్ట్రీకి అక్కని చూస్తానికి హాలిడేస్కి నేను రావటం, శారద గారిని చూడటానికి నేను వెళ్ళటం, ఆమె చూసి ఈ అమ్మాయి వద్దు ఈ మీద పెట్టి ఇన్వెస్ట్మెంట్ అనటం. అప్పట్లో మేమందరూ అక్కడే ఉండేవాళ్ళం, పర్చూరు గోపాలకృష్ణ గారు, నేను.
<coughs>
మొన్న కూడా అంకుల్ వాళ్ళ బిందు వాళ్ళ పాపది, హరితాది వాళ్ళ పాపది రేపు ట్వంటీ ఎయిత్ ఎగ్జ ఏంటి ఎంగేజ్మెంట్ అయితే కాల్ చేయగానే ఏమే బుడదానా అని అన్నారు.
హుహు.
అంకుల్ చెప్పండి అంటే ఎట్లా నవ్వుతుందో చూడిదని. వాళ్ళ అమ్మాయి కన్నా నేను ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ చిన్నండి బిందు కన్నా.
హ్మ్.
సో ఆ బుడదానా బుడదానా అనేది ఆ ఇంట్లో పిలిచినట్లే అయిపోయింది.
<coughs>
ఇట్స్ దేవుడు దయ అండి. ఎక్కడ నేను ఇండస్ట్రీలో ఒక ఎలాంటి ఒక హోమ్లీ అట్మాస్ఫియర్తో, కష్టాలు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా సినిమాలు నేను కూడా పోగొట్టుకున్నాను. ఆ పెయిన్ కూడా మా పేరెంట్స్ నా వద్దకు రానియకుండా ఒక ఒక ఎలా అంటే కోడి తన పిల్లల్ని రెక్కల కింద ఎలా పెట్టుకుంటుందో భద్రంగా అలా అమ్మ అలా చూసుకున్నాను.
<coughs> హ్మ్. అమ్మలా చూసుకున్నారా మిమ్మల్ని? షూటింగ్స్ అన్నీ ఆవిడే వచ్చేవారా?
అమ్మో షూటింగ్స్ ఇప్పుడు కూడా స్కూల్కి వెళ్ళామనుకోండి, నా పిల్లల్ని, దివ్యవాణి మీ పిల్లలు ఎలా ఉన్నారు, కిరణ్ మమ్మీ అంటారు, కిరణ్ పాటి నల్లా இருக்காங்களా అంటారు.
ఆ!
చెట్టినాడు స్కూల్లో కానీ అండ్ వేళమ్మాల్లో కానీ నా పిల్లలు ఏంటంటే పాటి నల్లా இருக்காங்களా, కిరణ్ పాటి ఎప్పుడు, అట్లా మా అమ్మగారే వాళ్ళకి తల్లి అయిపోయింది అనమాట.
హుహు.
సో నా బ్యాడ్ ఏంటంటే ఆమెకి కొంచెం అల్జీమర్స్ వచ్చింది.
ఓహో! అవును.
అంతా
పెద్దవాళ్ళకి ఇప్పుడు బాగా కామన్‌గా ఒక వయసు దాటాక అందరికీ చూస్తున్నాం ఈ సింప్టమ్స్.
మర్చిపోతుంది, అన్నీ మర్చిపోతుంది. అండ్ మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్గా ఉంటుంది. కానీ ఆమెను ఏమైనా ప్రిపేర్ చేయాలి అని అంటే కిరణ్ వస్తున్నాడు, నా బాబు పేరు కిరణ్ వస్తున్నాడమ్మా అంటే ఎమ్మటే రెడీ అయిపోతుంది అనమాట.
హ్మ్.
కిరణ్ వస్తున్నాడు, నువ్వు స్నానం డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలన్నా ఒక చంటి పిల్లిని ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాల్సిన పరిస్థితిలో now she is.
హుహు.
సో ఈ క్రెడిట్ అంతా అమ్మ నా కుటుంబీకులేనండి.
ఆ! దివ్యవాణి గారు, మనం మాట్లాడుకుంటూ ఒక కప్పు కాఫీ, టీ తాగుదామా? చాలా బావుంటది. రైట్ రండి.
Thank you.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా, బాగున్నారా?
అది కాఫీ అమ్మా సుగుణమ్మ.
నా కూతురుకు మీకు ఇష్టం చాలా, మీరంటేనా?
అవునా, నేను కూడా అడిగానని చెప్ప.
మా అమ్మాయి పేరు వాణి.
అవును, గుడ్ గుడ్ గుడ్.
ఎస్.
తాగుతూ మాట్లాడేసేద్దామా? మీ రాముయిజం గారు, కానీ రాముని మాత్రం మీరు హైప్ చేశారండి, మేము దెబ్బలేస్తాను నేను తీసుకెళ్ళి.
అవునా? ఎందుకు హైప్ చేయడం? ఆయనే హైప్. నేనే నేనే హైప్ చేస్తాను నేను.
హైప్ కాదు అసలు, అటువంటి ఇంట్రెస్ట్ మనం ఎంకరేజ్ చేయకూడదు.
ఏ ఎందుకు ఏమి ఇంట్రెస్ట్‌లో చూద్దాం, మాట్లాడదాం. తప్పకుండా ఇప్పుడు మాట్లాడదాం.
వద్దులేండి కాంట్రవర్సీ. చెప్తాను కూడా నేను నేను చెప్తాను కూడా నేను చెప్తాను కూడా.
ఆ! చెప్పండి. అదేం పర్లేదు. సీ, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నేను అంటే <clears throat> ఆయన వాస్తవాలు మాట్లాడతారు కాబట్టి చాలా మందికి అది మింగుడు పడదు.
వాస్తవం కాదు, వాస్తవాలు ఉన్నాయని చెప్పని మన పూర్వీకులు ఆడమ్ అండ్ ఈవు బట్టలు లేకుండా ఉన్నారని ఇప్పుడు మనం అలా పోగలమా?
ఆయన బట్టలేసుకుని వస్తారు ఎప్పుడు.
ఆయన వేసుకుని వస్తారు, కానీ ఆయన మాటలు బట్టలు లేని మాటలు.
ఆ! <laughs> బట్టలు లేని మాటలంటారా?
ఎస్,
తప్పకుండా అది మాట్లాడదాం ఇప్పుడైతే. <clears throat> సో
వద్దులేండి ఇప్పుడు ఆయన.
కంటిన్యూ నాన్న, రోల్ అయిపోతుంది, మనం మన అన్ని దొరికిపోయాము. సో దివ్యవాణి గారు, ఇప్పుడు బాగా చక్కగా మా సుగుణ మంచి షుగర్ వేసి పట్టుకొచ్చింది. మీరేమన్నా అలాంటి రెస్ట్రిక్షన్స్ ఫాలో అవుతారా?
యా సుగుణమ్మ, నీకు happy Christmas, happy new year, thank you. Sugunamma కూతురు వాణి, నీకు కూడా I love you.
అబ్బో, ఇంకా అయిపోయింది, మురిసి పొంగిపోతారు.
అవునా?
Beautiful tea and coffee.
so వాళ్ళు లేకుండా మనం లేవండి, వాళ్ళ ప్రేమే మనకి ఆదరణ.
అవును, అంతే కదండి.
సరియా,
రాజేంద్ర ప్రసాద్ గారి మీ కాంబినేషను చాలా హిట్ కాంబినేషన్ ఆ రోజుల్లో.
ఎస్ అండి.
సో ఆయన పాత్ర మీ కెరియర్లో ఎలా ఉండేది? అంటే ఆయన ఒక సీనియర్ యాక్టరు.
యా, యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఆయన నేను ఎప్పుడూ కూడా, నేనేంట్లేండి చాలామంది, నేను ఎప్పుడు యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఆయన ఏమంటానంటే ఆయన ఒక మండుతున్న కట్టె. మండుతున్న కట్టెలోకి మనం సంక్రాంతి భోగి పండుగలప్పుడు చూస్తాం, పచ్చి కట్టెలు తీసుకొచ్చి అందులో వేస్తే అవి కూడా మండుతాయి.
అవును,
యాక్టింగ్ రాని వాడిని కూడా ఆయన పక్కన నిలబెడితే యాక్టింగ్ వస్తుంది.
అంతేనా?
యా, అండ్ ఇంకొకటి ఆయనలో గ్రేట్నెస్ ఏంటంటే ప్రతి దాంట్లో he will involved. అవతల వాళ్ళు తిట్టుకున్నా పర్వాలేదు, అవతల వాళ్ళు నసుకున్నా పర్వాలేదు, డైరెక్టర్ ఏమనుకున్నా పర్వాలేదు, కో ఆర్టిస్టులు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ అన్నీ తానైపోతాడు. ఈ సెట్ కానీ నా క్యారెక్టర్ చేయించడం కానీ, అంటే తను ఏంటంటే అంతా బాగుంటేనే కదా సినిమా సక్సెస్ అనే స్వభావం ఉన్న వ్యక్తి. అండ్ మంచి అందు మన భారతదేశం కానీ మన ఇండియా కానీ ఎక్కడున్నా కూడా నవ్వుల రాజేంద్రుడు అంటే ఆయన కడుపులో లైఫ్లో ఎంత దుఃఖం ఉన్నా కూడా అండ్ ఆయన is as ఆర్టిస్ట్గా నేను చాలా అప్రిషియేట్ చేస్తాను.
అవును. <coughs> మొన్న పాపం వాళ్ళ ఇంట్లో విషాదం.
ఎస్ అండి, ఎస్. చాలా అసలు నేనైతే ఆ స్థితిలో కూడాను అందరూ ఏడుస్తున్నారు, శోకాలు పెడుతున్నారు, కానీ ఒక్కగాను ఒక్క కూతురు, ఆయన గుండెల్లో ఎంత భారం ఉంటుంది.
<coughs> అవును.
మహానటిలో చేసింది ఆ పాప. ఇంకొకటి ఏంటంటే లక్కీ,
హ్మ్. హ్మ్.
మా బాబు పేరు కిరణ్ కాంత్. సో పెళ్లి పుస్తకంలో నేను ఆయన్ని కేకే అంటాను.
ఓకే. ఆ!
సో కేకే. అలానే నన్ను అమ్ముకుట్టి ఆ మూవీలో మా పాపని తెలియకుండా మేము అమ్ముకుట్టి అమ్ముకుట్టి అని పిలుస్తాము.
అవును. హ్మ్.
అండ్ ఇప్పుడు మహానటిలో ఆ పాప చేసింది కదా చిన్న సావిత్రి, నాకు కూతురుగా చేసింది, అది తనకి ఫస్ట్ మూవీ.
అవును. అది. ఎన్ని కలిసొచ్చాయి చూడండి ఎలా అంటే ఒక థ్రెడ్ ఉన్నట్టుంది ఆల్‌మోస్ట్.
సో అలా
ఆహ్, పెళ్లి పుస్తకం అవకాశం మీకు దివ్యవాణి గారు ఎలా వచ్చింది మీకు అది? It's of course నాకు చాలా ఇష్టమైన సినిమా because మా సొంత ఫ్యామిలీ మెంబర్స్ తీసిన వెంకటరమణ గారు.
యా అండి, ఇప్పటికీ స్వప్న గారు చాలామంది నాతో, నా ముందు ఆర్టిస్టులు, నా తర్వాత ఆర్టిస్టులు, నాతో ఆర్టిస్టులు మీరేం సినిమాలు చేశారంటే పేర్లు చెప్పుకోవాలి, తడుముకోవాలి. ఆ హీరోలతో ఎంతో స్ట్రగుల్ అయ్యి ఏమేమో పణంగా పెట్టి వాళ్ళు పెద్ద పెద్ద హీరోలతో చేశారు. కానీ దేవుడి దయ, బాపు రమణ గారు, దివ్యవాణి అంటే పెళ్లి పుస్తకం, పెళ్లి పుస్తకం అంటే దివ్యవాణి. ఆ తర్వాతే రాజేంద్ర ప్రసాద్ గారు అంటారు, ఎందుకంటే నేను కొత్త అలా చేయటానికి.
అవునవును. <coughs>
అండ్ అది అసలు నేనైతే సినిమా ఇండస్ట్రీలో అలసిపోయి నేను సినిమా ఇండస్ట్రీకి సెట్గానేమో నిజంగా వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకొని ఏ అంట్లు తోముకుంటానో ఏదో ఒకటి చేసుకుంటా ఉండొచ్చు. మా బావ ఉండేవాడు, మా అత్తయ్య గారు అబ్బాయి, మా అత్తయ్య గారు అబ్బాయి నేను పెళ్లి చేసేసుకుంటాను నన్ను పంపించేయండి అన్న టైంలో బాపు గారి దగ్గర నుంచి కాల్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇట్లా బాపు గారు చూస్తారంటే ఈయన కూడా అంతే, అందరూ డైరెక్టర్ లాగానే ఉంటారు, వేవేవో మాట్లాడతారు, నేను అలా ఉండను అంటాను.
<coughs>
ఇంటికి వచ్చినాక మా అమ్మ ఇండైరెక్ట్గా తిడుతుంది, డైరెక్ట్గా తిడితే మళ్ళీ నన్ను భరించలేరు ఎవరు, ఇండైరెక్ట్గా తిడుతుంది.
హ్మ్. హ్మ్.
నేను ఇంకా ఏడ్చుకుంటా చీదుకుంటా ఉంటాను, నన్ను పంపించండి నేను మళ్ళీ చదువుకుంటాను అంటాను. ఇది కూడా అంతేలే అని చెప్పని తలకు బాగా నూనె పెట్టుకున్నాను. అప్పుడు చీర కట్టాలంటే మమ్మీనే కట్టేవాళ్ళు, నాకు అంత కట్టుకోవటం రాదనమాట. సో బాపుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు తలకాయ లక్ ఏంటంటే ఆ రోజు తలస్నానం చేయలేదు, తలకు నూనె పెట్టుకున్నాను. ఆ హోమ్లీ కావాలనేది నాకు తెలీదు. మీకు ఇక మీరు మన రమణ గారి ఫ్యామిలీ అని అంటే మీకు తెలుసు కదా, బాపు గారి రూమ్ పైన పెద్ద రూమ్, అన్ని పుస్తకాలు, చిన్న ఆయనగా ఆయన కూర్చొని బొమ్మలు గీసుకుంటున్నారు.
<coughs>
మన రమణ గారు ఉన్నారు కదా, రమణ గారు తీసుకెళ్లారు. ఈ అమ్మాయి కొత్త అమ్మాయి అండి దివ్యవాణి గారు అనగానే చూశారు బాపు గారు, నమస్కారం అండి అని కూర్చున్నాను నేను. ఇది జుట్టు మీ సొంత జుట్టు అండి అని అన్నారు. అవును సార్ అన్నాను. ఇట్లానే ఉండాలి మూవీలో అన్నారు. సరేనండి అని, ఎందుకంటే నేను ఓకే అవననేది నాకు లోపల ఒక అభిప్రాయం. బట్ నాకు అప్పుడు బాపు గారి విలువ నాకు నిజంగా తెలియదండి.
హ్మ్. అవును.
బాపు గారు ఎంత గొప్ప మనిషి, ఎందుకంటే నేను సినిమాలు చూసేదాన్ని కాదు.
ఈ క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ వస్తే ఒక సినిమా, అది కూడా అప్పుడు మనకు తెలిసిన హీరోలు ఎవరు, శోభన్ బాబు, కృష్ణ. మా అన్నయ్య ఏమో కృష్ణ ఫ్యాన్స్, మేమేమో శోభన్ బాబు ఫ్యాన్స్. ఈ రెండు సినిమాలు అంటేనే ఇంట్లో అడుక్కుంటే కానీ పంపించిండు మా నాన్నగారు.
<coughs>
అట్లా నేను పెరిగిన దాన్ని లోతుగా సినిమా ఏంటి, పరిజ్ఞానం ఏంటండి. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ ఏం చెప్తారు, మేము ఏంటి డబ్బింగ్ డెబ్బై ఐదు పైసలకు చెప్పాము, అన్నం లేకుండా ఉన్నాము, దీని మీద కసితో వచ్చాము, సూపర్ స్టార్ కృష్ణ గారు కానీ ఇప్పుడున్న మెగాస్టార్లు కానీ. నాకు అట్లంతా నేను రాలేదు, తేపడ్డాను కాబట్టి నాకు అసలు సినిమాలు ఇవన్నీ తెలియదు అనమాట.
హ్మ్. ఆ!
సో బాపు గారి విలువ తెలియకుండా అప్పుడు ఆయన ఏమడిగారంటే, మా అమ్మగారు అన్నారు, మిస్సమ్మ సినిమా చూసావమ్మా అన్నారు. నిజంగా పాత సినిమాలు ఏం చూస్తాం, ఈ ట్రెండ్లో పెరిగిన వాళ్ళం. మా అమ్మ ఇంకా చూస్తే ఇట్లా అన్నారు అమ్మ, అంటే చూశానని చెప్పానంటే చూశాను సార్ అన్నా. నిజంగా అప్పుడు నేను మిస్సమ్మ చూడలేదు, ప్రామిస్, అబద్ధం చెప్పాను.
అబద్ధం. <chuckles> ఓకే. అవును. అంతే కదా!
మళ్ళీ లేకపోతే ఇంటికి వెళ్ళినాక మొట్టికాయలు పడతాయి, పప్పు గుత్తి గారితో దెబ్బలు పడతాయి, ఎవరు పడతారు అబ్బా చూసి చూశాను సార్ అనగానే సేమ్ అందులో క్యారెక్టరే మీది అని అన్నారు.
<laughs> <coughs>
అలాగే సార్ అన్నాను. నీ కాళ్ళు చూపి అమ్మ అన్నారు. మా అమ్మ ఇంక ఇలా చూసారు. చూడగల మా అమ్మగారు పాప ఆమె భయపడితే ఈ అవకాశం అన్నా మా అమ్మాయికి రావాలి, ఏదో ఒకటి నా మా అమ్మాయి ద్వారా మేము ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకోవాలని కాళ్ళు చూపించాను.
<coughs>
ఎందుకంటే ఆ మూవీలో ఎక్కువ కాళ్ళకి షార్ట్స్ ఉంటాయండి. మహానుభావులు నా స్టోరీ నాకు మిస్సమ్మ సినిమా మళ్ళీ చూడమ్మా అని అన్నారు. అలాగే సార్ అని చెప్పాను. ఇంటికి వెళ్ళిపోయాను. టక్ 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 అగ్రిమెంటు, డేట్స్ ఫిక్స్ అయిపోయినాయి. ఫార్టీ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా షూటింగు.
ఏమి ఏం అమ్మ అమ్మ అన్నీ మాట్లాడేసారు. డబ్బులేమిటి? అసలు ఎన్ని రోజులు? ఏం బట్టలేసుకోవాలి?
రమణ మన రమణ గారు ఉన్నారు, మన మేనేజర్ రమణ గారు, ఇప్పటికే ఆయనే ఉన్నారు.
<coughs>
రమణ గారు, శ్రీరమణ గారు, శ్రీరమణ గారు అంతా మమ్మీ మాట్లాడుకున్నారు.
హ్మ్.
మా నో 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 ఇప్పుడు ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాపు గారు, శ్రీరమణ గారు is the ఇంకా పర్మనెంట్ కుటుంబ సభ్యులు.
శ్రీరమణ గారంటే పెద్దవారు. ఆ! ఆ! అవును. ఆయన అదే శ్రీరమణ గారంటే ఆయనే గదా! అంటున్నాను. ఆయనే.
శ్రీరమణ గారు, శ్రీరమణ గారు అంతా మాకు మమ్మీతో మాట్లాడారండి.
ఆ! తెలుసు.
నెక్స్ట్ డే ఆంధ్రజ్యోతి ఈనాడు అంటే బాపు బొమ్మ దివ్యవాణి అని వచ్చింది. ఫస్ట్ ఫోన్ మా ఇంటికి వచ్చింది.
అప్పుడే మారిందా మీ పేరు? ది దివ్యవాణి అప్పుడు మారలేదు కదా! అంతకు ముందే మారింది.
అమ్మ ముందే మారిపోయింది.
ముందే.
అంటే నేను నాకు ఫస్ట్ నేను చేసినప్పుడు డాన్స్ రాజా డాన్స్ అని చేశాను. అనుకోకుండా మొన్న వినోద్ రాజా అని బెంగళూరు ఒక ప్రైడ్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కలిశానండి. దాంట్లో అప్పట్లో చిరంజీవి గారు సీడీ తెప్పించుకొని చూసారు ఆ అబ్బాయి డాన్స్కి.
<coughs>
లీలావతి గారి కొడుకు కన్నడ రాజ్ కుమార్ గారు.
హ్మ్.
సో ఆ ఆ టైంలో నాకు దివ్య అని పేరు పెట్టింది ద్వారకీష్ గారు.
హ్మ్.
ఆయన భవ్య అని ఒక అమ్మాయిని పరిచయం చేశారు. సో దివ్య అని ఆయన పెట్టారు. మమ్మీకి వాణి అంటే ఇష్టం, దివ్యవాణి అలా అయిపోయింది. సో బాపు గారు ఇక దివ్యవాణి గారు ఫస్ట్ మా ఇంటికి వచ్చిన కాలు దాసనారాయణరావు గారు.
<coughs> మీరొక మాటన్నారు. అంతకు ముందు మీరు చాలా విసిగిపోయారు. బాపు గారి అవకాశం గూడా అలాగే అవుతుందిలే అనుకున్నారని. చాలా అయ్యాయి ఆడిషన్స్. అంటే ఏమయ్యేది ఆడిషన్‌లో? మీరు సెట్ అయ్యేవారు కదా!
ఆడిషన్
వాళ్ళ క్యారెక్టర్‌కి లేకపోతే ఎలాగా?
అంటే దానికి ముందు దాసనారాయణరావు గారిది అభిసారిక అని ఒక మూవీ వచ్చిందండి.
అవును.
అప్పుడు మేము పద్మాంటి దగ్గరికి వెళ్ళి, మమ్మీ తెనాలి మాకు తెలిసిన ఒక మమ్మీ వాళ్ళ క్లాస్మేట్ పద్మాంటికి మంచి క్లోజ్, మంచి వాళ్ళండి తెనాలి పిల్లలు, చాలా వాళ్ళు కష్టపడుతున్నారు ఇండస్ట్రీలో అని అంటే పద్మాంటి రిఫర్ చేసి దాసరి అంకుల్ దగ్గరికి వెళ్ళాం. సవేరా హోటల్లో అప్పుడు వీళ్ళకి పాము గురువు వీటిల్లో జరుగుతూ ఉండే స్టోరీ డిస్కషన్స్ అవన్నీ. ఏం చేస్తారు మాట్లాడేవాళ్ళు, కింద నుంచి పెద్ద చూసారు, ఒడ్డు పొడుగు బాగుంది అమ్మాయి అనేవాళ్ళు, స్టోరీ మంచి క్యారెక్టర్ అండి అనేవాళ్ళు. కొంచెం మీరు బయట కూర్చోండి అమ్మాయితో మాట్లాడతాం అనేవాళ్ళు. మా అమ్మాయికి ఇటు చూసేదాన్ని నేను, ఇంకంతే. ఇంక మా అమ్మగారు బయటకు వెళ్తాను అని అంటే వెళ్ళనిచ్చేదాన్ని కాదు. సో ఆ లోపల వాళ్ళ భావన ఏంటనే అర్థమయ్యి అర్థం కాని వయసు నాది అప్పుడు. సో అలా ఇక మా అమ్మగారు నన్ను వదిలిపెట్టేవాళ్ళు కాదు. మొన్న కూడా చౌదరి గారు అని చెప్పని ఒక ఆయన ప్రొడ్యూసర్ కలిసారండి. అప్పుడు అర్జున్ సర్జాతో ఒక మూవీ చేయాల్సింది, శారదా ఆంటీ మెయిన్ క్యారెక్టర్ అందులో. అంతా డేట్స్ వరకు వచ్చింది, అంతా ఓకే అన్నారు, క్యారెక్టర్ మిస్ అయిపోయింది.
కాదు, అంటే అంత ఓపెన్గా మిస్బిహేవ్ చేసేవారా?
నా దగ్గర మిస్బిహేవ్ చేసి నా దగ్గర బతికి బట్ట కడతాడండి వాడు ఎవడైనా.
అదే అందుకని అడుగుతున్నాను.
ఎందుకంటే ఇప్పుడు జీలే అప్పుడు ఉండేది.
అదే అదే మీరు బోల్డ్గా కనిపిస్తున్నారు చాలా, బట్ ఎలా మీకు అర్థమైపోయేది వాళ్ళ మనసులో ఏమిటని
అంటే మా మమ్మీ మా మమ్మీతో మాట్లాడేవాళ్ళు. సో మమ్మీ ఆ అమ్మాయి చిన్నపిల్లండి, తను ఫ్రెండ్లీగా మంచి ఆర్టిస్ట్ అండి, మా అమ్మాయిలో టాలెంట్ ఉందండి అని అలా అనేవాళ్ళు.
పసిగట్టేసేవారు
ఇంటికి వచ్చినాక డిస్కషన్ జరుగుతుంది కదా, నన్ను బాగా రెచ్చగొట్టేది మా అక్క అయితే, చూడు నువ్వు చేయాల్సిన క్యారెక్టర్ అమ్మాయి చేసింది చూసుకోండి, చేసుకొని నాకేంది, నేను ఎప్పుడు ఏ క్యారెక్టర్ పోయిందని ఏడ్చింది లేదండి. ఈవెన్ దో మిస్టర్ పెళ్ళానికి కూడా బాపు గారు, రమణులు గారు, రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక ఇప్పుడు ఒక మనసు ఉంది, మన ప్రతి ఒక్కరికి ఒక అంతరాత్మ అనేది ఉంటుంది. ఈవెన్ ఆమెనికి కూడాను వాళ్ళ గుండె మీద చెయ్యేసుకుంటే మినిమం మ్యాక్సిమం ఎక్స్ట్రీమ్ ఈ క్యారెక్టర్ అమ్మాయి అయితే బాగుంటుందని చెప్పని ఎంత ప్రయత్నం చేశారు, ఎంత ప్రయత్నం చేశారు.
అన్నారా?
నేను ఆయనకి సారీ కూడా చెప్పాను, రాజేంద్ర ప్రసాద్ నా భవిష్యత్తును గురించి జరిగిన విషయాలన్నీ ఆయనకి చెప్పాము, ఏం లేదు ప్రాబ్లం. ఆయన వేరే ఆలోచనలో ఉండేవాళ్ళు, మేము అది అంటే ఇప్పుడు అప్రమత్వం is good artist కానీ కానీ ఆ క్యారెక్టరు నాకు ఆమెని ఒకరోజు ఫ్లైట్లో కలిసినప్పుడు నాతో చెప్పింది, దివ్యవాణి గారు ఒక వెయ్యి సార్లు నాకు ఆ డెక్లో, అప్పుడు సీడీలు డెక్లు ఉండేవి, చూపించి ఇలానే కావాలి ఇలానే కావాలని చెప్పేవాళ్ళు బాపు గారు.
మరి ఎందుకు మిస్ అయిపోయారు మీరు?
చేయలేదు, ఒప్పుకోలేదు రాజేంద్ర ప్రసాద్ Rajendra Prasad గారు అండ్ ఆయన ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ ఆయన చేత పార్థసారథి గారు సంథింగ్ ఏదో పేరు ఉన్నాడు.
వాళ్ళు ఒప్పుకోలేదా Rajendra Prasad?
సో అలా
But film industry is a very tough place కదా దివ్యవాణి గారు.
టఫ్ ప్లేస్ లేనిది ఏదో చెప్పండి స్వప్న గారు.
ఆహా, అలా కాదు, రిలేటివ్లీ రిలేటివ్లీ నేను మీరు అన్నది రైటే, అన్ని ప్లేసెస్లో టఫ్ ప్లేసే మహిళలకి
అన్ని పనమ్మాయి మన ఇంటికి వచ్చి మన ఇంటికి వచ్చి ఒక పనమ్మాయి పని చేస్తుంది. ఆ అమ్మాయి పొద్దున్న లేచిన దగ్గర నుంచి రోడ్డు మీద నడుచుకొని వచ్చే దగ్గర నుంచి ఇంట్లో పని చేసి తన ఓనర్ అనేవాడి దగ్గర నుంచి ఆడదానికి తిరిగి వెళ్ళటానికి టఫ్ కాదు
చాలా టఫ్, నో డౌట్.
మరి, ఎక్కడ ఉండే టఫ్ అక్కడ.
కానీ ఇక్కడ ఎంత మొహమాటంగా అందంగా ఉంటుందంటే మీరు చెప్తున్న సన్నివేశాలు ఆలోచిస్తే, ఇప్పుడు అమ్మగారు ఎంత అర్థం చేసుకుని మిమ్మల్ని తప్పించుకుని కాపాడుకుని జాగ్రత్తగా నెట్టుకొచ్చారు మీరు చెప్పారు కదా.
బంగారు తల్లి మా అమ్మ.
అదే అదే చెప్తున్నాను, అలా చేయలేని పరిస్థితులు చాలా మందికి వస్తాయి యాక్ట్రెసెస్.
యా, చాలా మందిని చూశాను నా కో ఆర్టిస్టుల్ని, చెప్పడం ఎందుకులే కానీ అన్నల దగ్గర నుంచి.
నో నో అంటే కొంతమందికి అది తప్పు అనిపించకపోవచ్చు, అది వాళ్ళ చాయిస్.
యా, నేను తప్పని నేను ఎప్పుడు అంటలేదు. నవే డేస్ ఇప్పుడు కూడా నేను అంటున్నాను, నవే డేస్ అవనేది ఫ్యాషన్ అయిపోయింది, కామన్ అయిపోయింది, అది ఎంజాయ్మెంట్ అయిపోయింది. నేను తప్పని ఇప్పటికీ నేను చెప్పట్లేదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, చేతులు కలవనప్పుడు ఈ చేయి ఈ చేయి కాబట్టి, కాకపోతే మనం అనుకున్న విధంగా హైప్ అవ్వలేవచ్చు. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, న్యాయం అనేది ఒకటి ఉంటుంది.
అవును
మన అంతరంలో ఒక ఆలోచన పుట్టకముందే ఈ నోస్ what is మనం ఆలోచిస్తున్నాం అనేది దానిని నిలబెట్టేవాడు ఆయన.
అవును,
సో అది నన్ను ఇంతవరకు నిలబెట్టింది. ఎంతమంది ఉన్న తెలుగు చరిత్ర ఉన్నంత వరకు నా శత్రువైనా నా మిత్రువైనా ఆ పాట అనేది ఉండాల్సిందే.
కరెక్ట్.
నన్ను అంగీకరించే వాళ్ళైనా అంగీకరించిన వాళ్ళైనా ఆ పాట అనేది దేవుడు అలా దానిని జతపరిచాడు అనుకుంటానండి. అండ్ ఎస్పెషల్లీ బాపు రమణ గారు అసలు ఇండస్ట్రీకి వాళ్ళు విరుద్ధమైన వ్యక్తులు.
అంటే వాళ్ళ మనస్తత్వాలు అంత స్వచ్ఛంగా ఉంటాయని.
ఎస్, స్వచ్ఛమైన మనుషులు, స్వచ్ఛమైన మనుషులు. నాకు జరిగిన అన్యాయానికే మళ్ళీ పాపం వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు మూవీ తీసి అందులో నాకు తెలిసి లాస్ వచ్చింది. అదే అప్పుడు బంగారు పిచ్చుక అని విజయ నిర్మల గారు చేసిందనమాట. సో నరేష్ గారు నేను చేశాము. అది అప్పుడేమో చంద్రమోహన్ గారు విజయ నిర్మల గారు చేశారు. సో సేమ్ స్టోరీ, ఆ ప్రజలకు అంతా ఎక్కక అది అనుకున్న విధంగా ఆడలేకపోయింది. బట్ నాకు మంచి పేరు వచ్చింది. దానికోసము వెంకటరమణ గారు తన పక్కనున్న సైటుకి అప్పుడు ఫైనాన్షియల్ దీనికి బాపు గారు ఇచ్చేశారు. అంత స్నేహబంధం వాళ్ళు. వాళ్ళు అసలు చూస్తే రిలేషన్స్ అనుకుంటాం కానీ స్నేహితులు అనేది చాలా రోజుల వరకు నాకే తెలియదండి. సో అన్నీ ఉన్న విస్తరాకు అణిగి మణిగి ఉంటుంది అనడానికి ఇండస్ట్రీలో ఉండే పద్ధతులకి విరోధమైన వాళ్ళు అండ్ నాకు మనసున్న మనుషులు.
అవును.
నేను బాపు గారితో న్యూ ఇయర్ టైంలో ఆటలు కూడా ఆడాను ఆయనతో. మొన్న కూడా రోజా ఒకసారి దుబాయ్లో బాపు గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నప్పుడు చెప్పింది, ఒక ఆడది అందగత్తె అంటే ఎన్ని అవార్డ్స్ రివార్డ్స్ వచ్చినా బాపు బొమ్మ అనేది అది ఒక క్రెడిట్. అది దివ్యవాణి కొట్టేసింది, నాకు చాలా జెల్సీగా ఉండేది. ఫుల్ లెంగ్త్ నేను క్యారెక్టర్ ఆయన దగ్గర నేను చేయలేకపోయాను. అఫ్కోర్స్ ఆ తర్వాత నేను అదేంటి ఒక మూవీ చెప్పిందండి ఎన్టీఆర్ గారిది ఏదో, దాంట్లో నేను ఒక సాంగ్ చేశాను నేను అని చెప్పాను. అని అంటే ఆడవాళ్ళంటే అందరూ అందమే, అందరూ బాపు బొమ్మలే. ఎస్పెషలీ బాపు బొమ్మ అంటే ఆయన జనరేషన్స్ ఎంతమంది చేసిన, వాణిశ్రీ గారు వాళ్ళు చేసిన, నా జనరేషన్స్ ఎంతమంది చేసిన, ఆమని నేను ఎంత, నా తర్వాత జనరేషన్ చార్మి వాళ్ళు మిగతా వాళ్ళు ఎంత చేసినా బాపు బొమ్మ అంటే దివ్యవాణి.
అవును,
అది నా ఇంటి పేరుగా మార్చబడింది కదా, అదే నాకు దేవుడిచ్చిన ఒక ధన్యత అండి.
అదే మరి చారెడు బారెడు పిడి పిడికెడు గుర్తుందా?
సన్నని నడుము పిడికెడు టెట్టో.
చారెడు కళ్ళు.
ఆ, స- నల్లని కుర్లు బారె ఆ జడ పట్టుకున్నప్పుడు మీరు చూడండి, ఆ షార్ట్లో చూస్తే నా కళ్ళన్నీ ఎర్రగా ఉంటాయి అన్నమాట. అప్పటికే ఒక యుద్ధం అయిపోయేది నా మీద, ఇన్ని నిందలు ఏడ్చి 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 షార్ట్ రెడీ అనగానే వెళ్ళిపోయేది అనమాట. మళ్ళీ అట్లా వర్క్ చేసి
మీ డైలాగ్ మేము వాడేసుకుంటూ ఉంటాం, చెంగల్పట్టు శాంతారాం అంటే మీరే కదా. అదోటి అమ్ముకుట్టి అమ్ముకుట్టి మనసిలాయో
యా. కిట్టమూర్తి కిట్టమూర్తి తెలుసులే ఓయ్ ఓయ్, అందులో కూడా రమణ గారి ట్యాగ్ ఉంటుందండి ఆ సాంగ్.
తెలుసులే. అదే. ఆ.